Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు ఎవరైనా సడన్గా ఇంటికి గెస్ట్లు వస్తే ఈజీగా అండ్ సింపుల్గా ఫాస్ట్గా చేసుకుని రైస్ ఐటమ్ చూపిస్తున్నాండి. సింపుల్గా fried rice ఎలా చేయాలో చూపిస్తున్నాండి. ఫస్ట్ దానికోసం ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుందాము. ఆయిల్ వేసుకుందామండి. దీనికోసం మనం first vegetables, onions, carrot, green chilli, sweet corn, beans, వెల్లుల్లిపాయ ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి. ఇంకా మన ఇష్టం ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి, నేను వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయింది కదండి, సన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఆనియన్స్ వేసుకుందామండి. పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న vegetables carrot, beans, sweet corn ఇవి కూడా వేయించేసుకుని కొంచెం వెజిటేబుల్స్ అన్నీ వేగనిద్దాం. వెజ్జెస్ అన్నీ వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకుందాం. మనం అన్ని వెజిటేబుల్స్ వేసి కలర్ఫుల్గా చేస్తే పిల్లలు కూడా చూడడానికి అట్రాక్ట్ అయి తింటారండి. కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి అని లంచ్ బాక్స్లోకి వీటిలో కూడా ఈజీగా ఉంటుంది చేసుకోవడానికి. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుని వెజిటేబుల్స్ అన్నీ మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ముందుగానే అన్నం వండేసి చల్లారి పెట్టుకున్నా అండి. మామూలు రైసే తీసుకున్నా అండి, బాస్మతి రైస్ అయినా కూడా తీసుకోవచ్చు. నేను మామూలు రైస్ తీసుకున్నాను. ఇప్పుడు రైస్ వేసుకుందామండి. రైస్ వేసుకున్న తర్వాత హైలో పెట్టుకుని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడగా ఉప్పు వేసుకుందాము. ఇందాక మనం వెజిటేబుల్స్లోకి కొంచెం వేసుకున్నామండి. సో ఇప్పుడు మనం టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకుందాం, చూసుకుని వేసుకోండి. ఇందులోనే మనం ఉప్పు సోయా సాస్ వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకుందాం. అంతే అండి, ఎంతో easy and tasty sweet corn veg fried rice ready అయిపోయిందండి. ఈసారి ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.